786 news channel media, your voice our report.
నమస్కారాలు. ఈరోజు మన అన్న కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి రెండోసారి NUDA chairman గా ప్రమాణ స్వీకారం చేస్తున్నా. అందువలన మనం అందరము ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరము ఈరోజు చాలా పెద్ద ర్యాలీతో బయలుదేరబోతున్నాము. ఇలాగే అదే విధంగా మన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మళ్ళీ మళ్ళీ పెద్ద పెద్ద పదవులు రావాలని మేమందరము అల్లా దగ్గర దువా చేస్తున్నాము. జై జై చంద్రబాబు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.